పిల్ల పెళ్లికి తులం బంగారం. ఇక పిల్ల పెళ్లికి తులం బంగారం ఇవ్వడానికి కూడా రేవంత్ సర్కార్ సిద్ధమవుతుంది. ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. కళ్యాణ లక్ష్మితో పాటుగా అదనంగా 1,00,000 రూపాయలతో పాటుగా అదనంగా తులం బంగారం కూడా ఇస్తామంటూ పేదలైనటువంటి పిల్ల పెళ్లికి తులం బంగారం ఇవ్వడానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను తయారు చేయాలని, దానికి సంబంధించినటువంటి ప్రణాళిక సిద్ధం చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. కళ్యాణ వస్తు షాదీ ముబారక్ లో నగదుతో పాటే తులం బంగారం ఇవ్వాలని, ఆ బడ్జెట్ ను రూపొందించాలని revanth reddy ఆదేశం. ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాలన్నీ ఒకే ప్రాంగణంలో, నియోజకవర్గ కేంద్రాల్లో స్థలాలన్నీ అన్వేషించండి. డైట్ కాస్మెటిక్ ఛార్జీలను పెండింగ్ లో పెట్టొద్దు. బీసీ ఓవర్సీస్ స్కాలర్షిప్ లో లబ్ధిదారుల పెంపు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ శాఖల సమీక్షలో ఇక cm revanth reddy కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. పిల్ల పెళ్లికి తులం బంగారంతో పాటు ఎస్సీ, ఎస్టీకి సంబంధించినటువంటి అన్ని గురుకుల పాఠశాలలు ఒకే దగ్గర ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. అందరికి కూడా సమానమైనటువంటి స్కాలర్షిప్లు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ అన్ని కూడా వారికి అందరికి కూడా సమానంగా అందే విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన నిన్న జరిగినటువంటి సమావేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి శాఖల సమీక్షలో ఆయన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు.